యోహాను రాసిన మొదటి పత్రిక మరి 6, 7, 8 వచనాలు మన పాపములను మనల్ని కడిగి వేస్తుంది. అయితే ఇలా అని హేతు చేసుకొని పాపం చేయరాదు అని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. వెరసి అని జంక్షన్ సహోదరుడా, వాక్య పరిపక్వము లేనప్పుడు నువ్వు మాట్లాడి ఉంటావు. ఇప్పుడు వాక్యము చాలా వరకు నువ్వు తెలుసుకున్నావు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఈ కరుణాకర్ సుగుణగాడు ఎలాగ వణుకుతున్నాడో, లలిత కుమారు గాడు ఎలాగ వణుకుపోతున్నాడో మేము చూస్తున్నాం. మరి ఆ యొక్క సహోదరుడికి, సహోదరికి ఎందరైతే ఉన్నారో, సహోదరులు సహోదరులు నీ సంఘములో ఎందరైతే ఉన్నారో వారందరికీ నువ్వు సారీ చెప్పుంటావు. ఆ వీడియో క్లిప్ మనకి రాలేదు, మాకు అర్థమైంది. కనుక మనము క్రీస్తునందు ఉన్నాము కనుక మనకి ఒక ఆధారం ఉంది, మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకి ఏ శిక్షా విధి లేదు. అయితే ఇలాంటి నీచులు మాటలకు లోబడి నీవు అతి పశ్చాత్తాపంలో పోవద్దు. ఇది నేను నీకు చెప్పాల్సిన మాట ఏంటంటే, నీవు అతి పశ్చాత్తాపంలో పోవద్దు. ఇస్కరియోతు యూదా దేవుడు క్షమాపణ పెట్టాడు, కానీ ఇస్కరియోతు యూదాలో ఏం జరిగింది? అతి పశ్చాత్తాపంలో పోయి ఆఖరికి ఆయన చనిపోయాడు. నువ్వు ఒకవేళ శాలల్ని తీసేసుకుంటానని అనుకుంటావేమో, వద్దు. మనకి క్రీస్తునందు మనకు ఒక నిరీక్షణ ఉంది. మన పాపములకు ఆయనే ఉత్తరవాది. మనకు ఒక క్షమాపణ ఉంది. బైబిల్ ఇచ్చింది కదా, నీతిమంతుడు ఒకడు లేడు. రోమపత్రిక 3వ అధ్యాయము 10వ వచనము 11వ వచనము, మార్గం తప్పిపోయిన వారిమే. అందుకే ఆ నీతిమంతుడు మనందరి కోసము ఆయన రక్తమును చిందించాడు. వెలిసి కొంచెము ఆలోచించి ఆమెతో మరి అలా మాట్లాడకపోతే బాగుండేది, అయినప్పటికీ ఆమెకు సారీ చెప్పుంటావు. నాకైతే నమ్మకం, ఎందుకంటే యేసు ప్రభు వారిని బట్టి నమ్మకము, వాక్యం అనే ఉతక స్థానాన్ని బట్టి నాకు నమ్మకం. ఎందుకంటే మనమందరిమీ సంపూర్ణమే కాదు, వాక్యం అనే ఉతక స్థానాన్ని బట్టి మనమందరిమీ పరిపక్వం చెందుతున్నాం. ఇంకా గత సంవత్సరానికి చూసుకుంటే, నిన్న రోజుకు చూసుకుంటే ఈరోజు చాలా మార్పు వచ్చింది నాలో. అందుకే కదా వాక్యం ఉంది. కనుక మాకు ఒక వాక్యం ఉంది, మాకు ఒక నిరీక్షణ ఉందిరా లలిత కుమారు, కరుణాకర సుగుణ, మాకు ఒక నిరీక్షణ ఉంది. మీకు ఎలాంటి ఆధారం లేదురా బలుద్దాయిలారా, దౌర్భాగ్యులారా, మీకు ఎలాంటి ఆధారము లేదు, ఎలాంటి నిరీక్షణ లేదు మీకు. ఎందుకంటే మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఎవరికైతే మొక్కుతున్నారో వారందరూ కూడా ఏంటి? పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు.
వెరసి మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఎవరి మీదైతే మీరు ఆనుకుంటున్నారో వారితో పాటు మీరు కూడా నరకానికి పోతారు. ఇకనైనా వెనుతిరగండి, వెనక్కి రాండి. నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారి పాదాలను సమీపించండి. మీ సమస్త పాపముల నుండి మిమ్మల్ని విడిపించడమే కాకుండా మీ పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడతాయి. మిమ్మల్ని కూడా మోక్షానికి చేర్చడానికి నా ప్రభువైన యేసుక్రీస్తు వారే కలవరిగిరిలో మీకోసమును ప్రాయశ్చిత్తం చెందించాడు, యజ్ఞమయ్యాడు, బలయ్యాడు. ఆ బలిగా మార్చబడిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక తొందరపడి ఇతరుల మీద నిందా ప్రచారం చేయటం, హనీ జాన్సన్ అనే వ్యక్తి కాల్ రికార్డింగ్ అది ఇప్పుడుది కాదు, అది ఎప్పుడుదో. ఆయనకు వాక్యం అనేది అంటే పరిపక్వము లేనప్పుడు జరిగిన ఘట్టం. దానిని ఇప్పుడు యూజ్ చేసుకొని ఇలాగ లేటెస్ట్గా అడుక్కోవడం మొదలుపెట్టారు. మీ యొక్క క్లిప్పులు చాలా ఉన్నాయి. మీరు గోవా పోయి ఏం చేశారో, కరుణాకర్ సుగుణ, రాధా లలిత కుమారు, మీరిద్దరూ గోవా పోయి ఏం చేశారో మీ యొక్క వీడియో క్లిప్పులు ఇన్నున్నాయి, ఇన్నున్నాయి. కనుక మనుషుడు బలహీనుడే, కానీ మాకు ఒక శక్తి ఉంది. ఏంటయ్యా శక్తి అంటే పరిశుద్ధ గ్రంథమైన వాక్యం. మేము ఎలాగ నడుచుకోవాలో, మేము ఎప్పుడు ఎలాగా వ్యవహరించాలో, ఎప్పుడు ఎలాగా దేవుని వైపు అడుగులేయాలో. జారి పడతాడు ఒక పసిపిల్లగాడు, జారి పడిన వాడిని మళ్ళా మా దేవుడు చేయూతనిచ్చి ఆయన లేవనెత్తుతాడు. ఎందుకు? మేము బలహీనులమని ఒప్పుకుంటున్నాం, కానీ మీరున్నారే మేము పరిశుద్ధులమి పరిశుద్ధులమని అలాగనే ఎర్రవేయకండి. ఒకరోజు పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. నరకమునికి పోయేది ఎవరో, తీర్పులోకి ఎవరు వస్తారో చూసుకోనండి. హనీ జాన్సన్ తిట్టినా ఆ తల్లికి క్షమాపణ చెప్పుంటాడు, సారీ చెప్పుంటాడు. ఆ వీడియో క్లిప్ బయట పెట్టలేదు. అది ఇప్పుడుది కాదు, వాస్తవంగా అది కొన్ని సంవత్సరాల నాటిది అయి ఉండొచ్చు. ఎందుకంటే అప్పటికిని ఇప్పటికిని చాలా మార్పు వచ్చింది హనీ జాన్సన్లో. ఏ మనుషుల్లో కూడా పరిపక్వత, సంపూర్ణత ఉండదు, ఉండబోదు. ఉంటే మనం మనుషులం కాదు, ఎవరిమైతాం? దేవదూతలమైపోతాం. కానీ కాదు, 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 మనకు ఆ మాట తగదు. ఎందుకంటే మనము అంతగా నీతిమంతులమైతే ఆ సృష్టికర్త ఈ లోకానికి వచ్చేవాడు కాదు. ఇది బైబిలు ఇచ్చిన సాక్ష్యము, ఇతర మతాల గ్రంథాలు కూడా ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. నరకం ఉంది, ఒక్కటి గుర్తుపెట్టుకోనండి.
మీ వైపు ఇతరుల వైపు మీరు ఒకేళ్ళు చూపిస్తే మీ వైపు ఎన్నేళ్ళు తిరిగాయి? 4 ఏళ్ళు మీ వైపు తిరిగాయన్న సంగతి గుర్తుపట్టుకోనండి, గుర్తించుకోనండి. వెరసి ఇకనైనా మారండి. ఇతరుల మీద, నీతిమంతుల మీద ఏదో చిన్న క్లిప్పు దొరికి వాళ్ళని అలాగ ఆడిపోసుకోవడం కాదు, కానీ ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభు యేసుక్రీస్తు వారు హనీ జాన్సన్కి మరి ధైర్యం ఇవ్వాలి అని మనసారా కోరుకుంటున్నాను. ఒక దైవ సేవకునిగా ఆ సంఘములో అవకతవకలన్నీ కూడా తొలగిపోవాలి. మరి అలాంటి ఎప్పుడు కూడా జరగకుండా, ఇలాంటి దుష్ట ఆత్మలు ఉండకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే కాపాడి సంరక్షించి తన దాసుడికి ధైర్యం ఇచ్చి చేయూతనిచ్చి ఆ యొక్క హనీ జంక్షన్ ద్వారాగా ఇంకా ఎంత పని చేయాలో దేవునికి అంత సంపూర్ణతలోకి ప్రభువారే చేసుకొచ్చునుగాక. ఆమేన్. జాగ్రత్త కరుణాకర్ సుగుణ, లలిత్ కుమారు, మీ క్లిప్పులు చాలా ఉన్నాయి. నీతిమంతులుగా చలామణి అవుతున్నారు మీరు, మీ చాలా ఉన్నాయి, జాగ్రత్త.